హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు వెజ్ కొల్హాపూరి మా స్టైల్లో ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ఇది బగారా రైస్లోకి, fried రైస్లోకి, సింపుల్గా చేసుకునే పులావ్స్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మేము ఇక్కడ చేయబోతున్నాం. అది ఎలాగో మీరు ఇప్పుడు చూసేయండి. దానికోసం ముందుగా కావాల్సిన పదార్థాలు ఫిఫ్టీన్ టు ట్వంటీ జీడిపప్పుల్ని ముందుగా హాఫ్ అన్ అవర్ నుంచి నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆలు and one cup mushrooms, sweet corn కొంచెం అండ్ గ్రీన్ పీస్. నెక్స్ట్ కొన్ని పన్నీర్ అనేది కావాలండి మనకి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం బాండిని తీసుకొని ఒక three to four tablespoons oil అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేయండి. జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అండ్ మష్రూమ్స్ని ఒక్కసారి ఫ్రై అవనివ్వాలండి. ఆ మష్రూమ్స్లో ఆల్రెడీ ఫ్రై వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో సరిపోతుంది. నెక్స్ట్ ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు sweet corn, green peas and paneer అనేది వేసేసుకొని బాగా మగ్గి వేయించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వేగించే లోపల మనం ఇక్కడ టమాటోస్ని ప్యూరీస్గా చేసుకోవాలి. ఒక త్రీ టమాటోస్ మీడియం సైజ్ టమాటోస్ని ప్యూరీగా చేసుకొని, సో అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది వేసుకోండి. సో అది ఆలు అది కూడా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని మగ్గించుకోండి ఇది. సో మొత్తం ఆలు అంతా బాగా seventy to eighty percent cook అయిపోయిన తర్వాత మష్రూమ్ కూడా. సో ఇప్పుడు మనం టమాటో ప్యూరీని ఇందులో కలిపేసుకోండి. టమాటో ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకున్న లోపల మనం ఇక్కడ కొల్హాపూరి మిక్స్, మేము ఇక్కడ రసోయి మ్యాజిక్ వాడిది వాడుతున్నాము. అది ఒక two tablespoons Kolhapuri mix తీసుకొని అందులో వాటర్ వేసుకొని ప్యూరీ లాగా మిక్స్ చేసుకోండి దాన్ని. ఇందులో ఆల్రెడీ స్పైస్ ఉంటుంది కాబట్టి మీరు స్పైస్ని తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. సో మాకైతే ఈ స్పైస్ సరిపోతుంది. అందులో ఇప్పుడు మనం ఆ కొల్హాపూరి మిక్స్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా దగ్గర పడే వరకు యూనిఫామ్గా మిక్స్ చేసుకొని మీ టేస్ట్కి సరిపోయే సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. స్పైస్, సాల్ట్ అన్నీ సరిపోయలేదు, సరిపోతే మూత పెట్టేసుకొని దగ్గరకు అయ్యే వరకు ఉంచుకోండి. దగ్గరగా అయిపోయిన తర్వాత మనం ఇది రైస్లోకైనా లేదు రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. Bye bye.